ఏఐఎస్ఎఫ్ ఎస్కే యూనివర్సిటీ సమితి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం నందు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ఎన్నికలలో విద్యార్థులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే హామీలు అమలు చేస్తామని చెప్పి మరి ప్రతి సభలలో సమావేశాల్లో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏమాత్రం కూడా అమలు చేయకుండా ఇవాళ సూపర్ హిట్ అని చెప్పేసి మరి సంబరాలు చేసుకుంటున్నారు. ఇవాళ All India Student Federation A I S F ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి మరి కేవలం అసెంబ్లీ సాక్షిగా గత అసెంబ్లీ సమావేశాలలో ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పి పేపర్ ప్రకటించారు. మరి ఈ రోజు నుంచి మరి దాదాపు సంవత్సరం గడుస్తా ఉన్నా ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పటికీ కూడా నేటికి కూడా కేవలం పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితం అయినాయి తప్ప విద్యార్థుల ఖాతాలో ఎక్కడ వేశారని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ కేవలం ఇవాళ ఫీజు రింబర్స్మెంటే కాకోకుండా మరి విద్యార్థులకు ఇచ్చినటువంటి మరి తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు అని చెప్పేసి ఇవాళ పదమూడు వేల రూపాయలు దాంట్లో కూడా మరి కోతలు పెట్టారు. అదేవిధంగా ఇవాళ ప్రధానంగా ఉన్నత విద్యను ఉన్నత విద్యలో భాగమైనటువంటి యువగళం పాదయాత్రలో ఇవాళ ఇదే A I S F All India Student Federation A I S F గా ఇదే యూనివర్సిటీ ప్రధాన గేటు పైన ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి వినతి పత్రం అందజేస్తే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే యూనివర్సిటీ సాక్షిగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూడా మరొకసారి పీజీ విద్యార్థులకు నోటిఫికేషన్ విడుదల చేశారు, కానీ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయలేదు. అదేవిధంగా ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించినటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రద్దు చేసి ఏ యూనివర్సిటీకి సంబంధించిన ఆ యూనివర్సిటీ సెట్ నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ పీజీ నోటిఫికేషన్ విడుదల చేసినా కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే తీసుకువచ్చిందో కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే మరి తీసుకురావడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్నటువంటి బోధన బోధనేతర పోస్టులు భర్తీ ఎలా? ఇవాళ ఇదే విశ్వవిద్యాలయంలో గత ఐదు సంవత్సరాల క్రితం వేలాది మంది విద్యార్థులతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితికి నేటికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒకరిద్దరు విద్యార్థులు చూస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ ఈ విశ్వవిద్యాలయంలో నెలకొంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ను రద్దు చేసి ఏ యూనివర్సిటీ సెట్కి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీ సెట్ కూడా నిర్వహించాలా, అదేవిధంగా ఇవాళ పీజీ విద్యార్థులు శాపంగా ఉన్నటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు రావాలంటే ఇవాళ ఈ రెండు సెట్లతో పాటు ప్రధానంగా ఈ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి దానికంటే కింద స్థాయిలో ఉన్నటువంటి యూజీ అడ్మిషన్స్ కి సంబంధించినటువంటి డిగ్రీ అడ్మిషన్లు సకాలంలో విడుదల చేయకపోవడం వల్లే నేటికి యూనివర్సిటీలో విద్యార్థులు లేరు. ప్రధానంగా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి నేటికి ఏడాది పూర్తయినా కూడా కేవలం ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ పాలన జరుగుతోంది.
గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఇదే శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ లేకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున దాదాపు ఆరు నెలల పాటు ఉద్యమాలు చేసి మరి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ని తీసుకురావడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మరి రేపటి రోజు నుంచి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయానికి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ నియమించేంత వరకు కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఏదైతే విద్యార్థులకు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీల్ని అమలు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ ఏ జిల్లాలోకి అడుగు పెట్టినా కూడా మీరు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా, మరి విద్యార్థులకు సంబంధించిన ఏ ఒక్క హామీలు కూడా ఎన్నికల్లో అమలు చేయకుండా జిల్లా పర్యటనలు చేస్తామంటే ఏఐఎస్ఎఫ్ నాయకులు చూస్తూ ఊరుకోం. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు పోరాటం చేస్తాం, మిమ్మల్ని అడ్డుకుంటాం. ఆ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కృష్ణదేవరాయ యూనివర్సిటీలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల తరపున ఇవాళ సూటిగా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అలివిగాని హామీలు అందజేశారు. ఆ నే ఆ క్రమంలోనే ఇవాళ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలతో సహా ఈ ప్రభుత్వంలో మే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తాం, కేజీ నుంచి పీజీ విద్య పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తాం, ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఇవాళ కోన శశిధర్, ఇవాళ లేకపోతే పాఠశాల విద్యా డైరెక్టర్స్, లేకపోతే నారా లోకేష్ హెచ్ఆర్డి మినిస్టర్ లాంటి వాళ్ళ స్టేట్మెంట్లు కేవలం పత్రికా ప్రకటనలకు లేకపోతే పెద్ద పెద్ద హోర్డింగులుగానే మిగిలిపోతూ ఉన్నాయి. లేదంటే సూపర్ సిక్స్లో వాళ్ళకు అనుకూలమైనటువంటి మల్టీ కలర్లో ఉన్నటువంటి ఒక పేపర్గా మాత్రమే మిగిలిపోతూ ఉన్నాయి తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయక లక్షల మంది విద్యార్థులు వారి యొక్క సర్టిఫికేట్లు యాజమాన్యాల దగ్గర మూలుగుతూ ఉన్నాయి. సెమిస్టర్ సెమిస్టర్ ఫీజు చెల్లించలేక విద్యార్థుల డ్రాప్అవుట్ సంఖ్య పెరుగుతూ ఉంది. ఇలాంటి డ్రాప్అవుట్స్ పెరుగుతూ ఉంటే విద్యార్థులు మానసిక ఒత్తిడి గురవుతూ ఉంటే హెచ్ఆర్డీ మినిస్టర్ మాత్రం సుభిష్టంగా నడుస్తుందని చెప్పి మనమంతా గిన్నీస్ రికార్డుల్లో ఉండాలని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల పరంగా ముందుకు వెళ్లాల్సినటువంటి విద్యార్థుల భవిష్యత్తును చీకటి రోజుల్లోకి నెట్టివేస్తూ మరోపక్క గిన్నీస్ బుక్ రికార్డుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు హెచ్ఆర్డీ మినిస్టర్. మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఏవైతే యువగళం పాదయాత్రలో హామీలు ఇచ్చారు. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామన్నారు, పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేస్తామన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల నాలుగు వందల ఎనభై ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ అన్ని నియామకాలు చేస్తామని చెప్పారు. వై యూనివర్సిటీల్లో ఇప్పటికీ ప్రభుత్వం అధికారం లేకొచ్చి వంద రోజుల పాలన జరుపుకుంది, సంబరాలు జరుపుకుంది. అన్ని నియ అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ ప్రభుత్వం యొక్క అంబరాలు సంబరాలు విద్యార్థులతో రాజకీయాలు చేస్తూ మెండుగా చేస్తా ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీ కేంద్రాలకు వైస్ ఛాన్సలర్లు నియమించలేకపోతా ఉన్నారు, రిజిస్టర్లను నియమించలేకపోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ను, రిజిస్టర్లను నియమించకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఏ విధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాంటిటీ ఎడ్యుకేషన్ అందిస్తాడో ఈ విద్యాశాఖ మంత్రి, హెచ్ఆర్డీ మినిస్టర్ ఇవాళ స్పష్టంగా విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఓ పక్క కేఎల్ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, వివిఐటి ఇలాంటి యూనివర్సిటీలకు యూజీసీ నుండి అనుమతులు వస్తాయి, లేకపోతే యూజీసీ గ్రాంట్ కమిషన్ నుంచి ప్రత్యేకంగా నిధులు వస్తాయి, లేకపోతే అవసరమైనటువంటి అటానమస్ బాడీలు ఇష్టారాజ్యంగా ప్రకటిస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో పేరుగాంచినటువంటి Srikrishnadevaraya university, Rayalaseema university, S V university, Andhra university, లేకపోతే నాగార్జున ఎన్టీఆర్ రంగా యూనివర్సిటీ ఇలాంటి యూనివర్సిటీలకు ప్రొఫెసర్ల నియామకం చేపట్టడంలో నీ ప్రభుత్వం వైఫల్యం చెందింది. పేరుకు మాత్రమే సూపర్ సిక్స్ అమలవుతున్నాయని చెప్పి ప్రకటిస్తా ఉన్నావు. రానాటికి విద్యార్థులకు మాత్రం చీకటి రోజుల్లే మిగులుస్తా ఉన్నాడు. కాబట్టి వెంటనే యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్ పోస్టు భర్తీ చేయాలి, సెవెంటీ సెవెన్ రద్దు చేయాలి. మరీ ప్రత్యేకించి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు ప్రామిస్ చేసినటువంటి ఏదైతే రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో ఈ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో విద్యార్థి యొక్క విద్యార్థులు అందరితో కలిపి పెద్ద ఎత్తున పోరాటాన్ని శ్రీకారం చుడతాం. నీ ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా కుకిలించడానికి ఈ యొక్క ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.